శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున శని త్రయోదశి నాడు ఏం చేయాలి? అవునండి, శని త్రయోదశి నాడు ఏం చేయాలి, ఇది అంశం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాఘవే కేతవే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అంటూ శనీశ్వరుణ్ణి మనం ఆరాధిస్తాం. మనకున్న నవగ్రహాల్లో కూడా ముఖ్యమైన గ్రహం శనీశ్వరుడు. శనీశ్వరుడే ఈనాడు ప్రపంచాన్ని పాలిస్తున్నాడు, ఏలుతున్నాడు అని చెప్పుకోవాలి. ఎందుకంటే జాతకంలో శని దశ ఉన్నా శని దశ లేకపోయినా సగటు మనిషి దగ్గర నుంచి మరి అసామాన్యుడి వరకు, పేదవాడి దగ్గర నుంచి కోటీశ్వరుడి వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ శని బాధ తప్పటం లేదండి. ప్రతిరోజు ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య, అది శని ప్రభావమే అనుకోవాలి. ఈ కలియుగంలో శని ప్రభావం మరింత ఎక్కువగా కనిపిస్తుంది మనకి. ఎవరైనా జాతకంలో కానీ దోషాల్లో కానీ పెళ్ళిళ్ళు కాకపోతే, ఏదైనా ఉద్యోగాలు రాక ఆటంకాలు అయితే, లేక వైవాహిక బంధంలో ఏదైనా డిఫరెన్సెస్ వస్తే, భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవితం లేకపోతే, పిల్లలు సక్రమంగా చదవకపోతే, పిల్లలకు ఉద్యోగాలు రాకపోతే, ఇంటిల్లిపాది అనారోగ్యం పాలవుతుంటే, ఉద్యోగంలో ప్రమోషన్స్ లేకపోతే, వ్యాపారం సక్రమంగా జరగకపోతే, ఇలా ఏ సమస్య తీసుకున్నా మనకు సమస్య అని తోచినప్పుడల్లా ఏదైనా సరేనండి, శని ప్రభావం తప్పనిసరిగా ఆ జాతకుడికి ఉంటుంది. ఇది జాతకానికి సంబంధించే కాకుండా మామూలుగా కూడా జనరలైజ్డ్గా చెప్పుకోవచ్చు. ఏ జ్యోతిష్య పండితుడైనా సరే, ఎంతటి ఘనాపాటైనా సరే తప్పనిసరిగా శని ఆరాధన చేయండి, శనికి తైలాభిషేకం చేయండి, శనిదేవుడి చుట్టూ మరి 11 రోజుల పాటు 9 ప్రదక్షిణాలు చొప్పున రోజుకు చేయండి అని చెప్తూనే ఉంటారు. జాతకంలో ఏ దశ బాగుండకపోయినా, కేతు దశ బాగుండకపోయినా, ఇంకా ఏమైనా రాహు దశ బాగుండకపోయినా, ఏ దశకైనా సరే ఆ కేతువుకి రాహుకి చెప్తూ శనిదేవుడు కూడా ఆరాధించమంటారు. అంటే శనికి అంత ప్రాధాన్యత ఉంది. అదే మనకి శని త్రయోదశి గురించి విశేషం ఏంటంటే, త్రయోదశి అనేటువంటిది శనివారం నాడు వస్తే ఆ రోజునే మనం శని త్రయోదశిగా పరిణమిస్తాము, వ్యవహరిస్తాము, పరిగణిస్తాము. శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి త్రయోదశి అండి ఆ రోజున. మరి ఆ రోజున పవిత్రమైన రోజు ఆయనకి. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా పెద్దలు పేర్కొంటూ ఉంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత చేకూరింది. మరి ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలినాటి శని, అష్టమ శని తదితర దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చెప్పి పెద్దలు చెప్తుంటారు. శని త్రయోదశి నాడు చేస్తే, ముఖ్యంగా శనివారం నాడు కలిసి వచ్చిన శని త్రయోదశి అయితే ఇంకా విశేషమైనటువంటి రోజు. శనివారం నాడు శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షంపై ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి, మనకి వేదాలు వల్లిస్తున్నాయి. అందుకనే ఆ రోజున అశ్వత్థ వృక్ష సందర్శనం చేస్తారు, ప్రదక్షిణ చేస్తారు. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి మరి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి. దీన్నే తైలాభిషేకం అంటారు. కాకికి నైవేద్యం పెట్టాలి. నల్ల నువ్వులు, నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి దానం చేయాలి. శని బాధలు తీరేందుకు మనం చాలామంది వరకు మనం తెలిసినటువంటి స్తోత్రం ఏంటండి? నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అంటాం. మరి శని త్రయోదశి కేవలం శనిదేవుడికి ఆరాధనకే కాదండి. మనం శని త్రయోదశి అనుకోగానే శనీశ్వరుడికి మాత్రమే ప్రత్యేకమైన పూజలు, విశేషార్చనలు ఉంటాయనుకుంటాం. కాదు. భారతీయులు కర్మ సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతారు. 100కి 90% మంది ఈ రోజున. ముఖ్యంగా మనకు కర్మ సిద్ధాంతంపై నమ్మకం ఎక్కువ ఉంది భారతీయులకు. అది సనాతన ధర్మంగా, సనాతన సదాచారంగా మనకు వెన్నంటి వస్తూనే ఉంది. మన జీర్ణించుకుపోయింది మన శరీరంలో ఒక భాగంగా. దీని ప్రకారం మనిషి చేసే కర్మలకు ప్రతిఫలం అనుభవించి తీరాలి అని అంటుంటారు. మంచి కర్మలకు మంచి ప్రతిఫలం, చెడు కర్మలకు చెడు ప్రతిఫలం అనుభవించి తీరాలి. ఈ బాధ్యతలను శనీశ్వరుడికి పరమేశ్వరుడు అప్పగించాడు ఆ రోజుల్లో. అందుకనే ఆయనను కర్మఫలదాత అని కూడా పిలిచేవారు, ఇప్పుడు పిలుస్తున్నారండి. ఒడిదుడుకులు ఎదురైనప్పుడే జీవితం విలువ గురించి తెలుస్తుంది ఏ మనిషికైనా సరే. మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ లోపాలను సరిదిద్దేదే శనీశ్వరుడు. ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కూడా కలిగిస్తూ ఉంటాడు శనీశ్వరుడు. సూర్యభగవానుడు ఛాయా సంతానమే శనిదేవుడు. అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని అంటూ ఉంటారు శనిదేవుణ్ణి. మరి నవగ్రహాల్లో కీలకమైన శని జాతక చక్రంలోని ఒక్కో రాశిలో దాదాపు 2.5 ఏళ్లు సంచరిస్తూ ఉంటాడు. అంటే రాశి చక్రంలో ఒకసారి ప్రయాణానికి దాదాపు 30 ఏళ్ళు పడుతుంది.
నిదానంగా సంచరిస్తాడు మందగమనంతో. కాబట్టి శనికి మందగమనుడు అనే పేరు కూడా ఉందండి. అయితే రాశి చక్రంలో ఆయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా మనకు సంప్రాప్తిస్తూ ఉంటాయి. జాతకరీత్యా శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు తమకు తక్కువ శ్రమ కలిగించాలని చెప్పి శనీశ్వరుని ఎవరైనా సరే వేడుకుంటూ ఉంటారు. అందుకోసం నవగ్రహాలు ఉండే ఆలయాన్ని సందర్శిస్తారండి ప్రతి వారు కూడా. ఇక త్రయోదశి తిథి ఉన్న శనివారం నాడు ఆయనను పూజిస్తే మరింత త్వరగా ఉపశమనం కలిగిస్తాడని చెప్పి భక్తుల ప్రగాఢ నమ్మకం అండి. అయితే శని త్రయోదశికి ఎంతో విశిష్టత ఉంది. శని త్రయోదశి నాడు శనివారం శని భగవానుడికి అట్లాగే అటు విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు కాగా, త్రయోదశి శివునికి ఇష్టమైన తిథి కాబట్టి స్థితి లయకారులిద్దరికీ ఇష్టమైన రోజుగా శని త్రయోదశికి అలా స్థిరపడిపోయింది. దీని ప్రాముఖ్యతను మరింతగా వివరించేలాగా ఒక పురాణ కథ కూడా ప్రాచుర్యంలో ఉందండి. ఒకసారి కైలాసానికి వెళ్ళిన నారద మహర్షి శనీశ్వరుడి గురించి పొగట్టం మొదలుపెట్టాడు. ఎంతటి వారైనా శని ప్రభావం నుంచి తప్పించుకోలేరన్నాడు. ఈ మాటలకు ఆగ్రహించిన శివుడు, శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పని చేయదు నారద అని సగర్వంగా చెప్పాడు ఈశ్వరుడు. ఇదే మాటను నారదుడు యథాతథంగా శని వద్దకు వెళ్ళి ఆ వార్త మోసుకెళ్ళాడు. శని ముందుకెళ్ళి, నా ప్రభావం నుంచి తప్పించుకోవటం ఎవరి తరము కాదు, ఇది సృష్టి ధర్మం అని చెప్పిన శని పరమేశ్వరుని ఫలానా సమయంలో పట్టి పీడించి తీరదా అని చెప్పి చెప్పాడు నారదుడితో. శని శపథం గురించి విన్న శివుడికి ఏం చేయాలో అర్థం కాక మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కలుగుతుందని చెప్పి భావించాడు ఈశ్వరుడు. అందుకే శని చెప్పిన సమయానికి శనిదేవుడి కంటపడకుండా ఉండేందుకు భూలోకంలో ఓ చెట్టు త్వరలో దాక్కున్నాడు ఈశ్వరుడు వెళ్ళి, కనపడకుండా ఉందా కదా అని. మర్నాడు కైలాసానికి వచ్చిన శనిదేవునికి చూసినటువంటి శివుడు, ఆహాహాహా, నన్ను పట్టి పీడిస్తానన్నావుగా, నీ శపథం ఏమైంది అంటూ పరిహసించాడు. దీనికి శని, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారుడైన నువ్వు ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, అదే నా ప్రభావం కదా అని అన్నాడు. దీన్ని శని పట్టడం అనరా అన్నాడు. శనిదేవుని శక్తి గ్రహించిన పరమేశ్వరుడు, ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను పూజిస్తారో వారికి నీ అనుగ్రహంతో పాటు నా అభయం కూడా దక్కుతుంది శనేశ్వర అని శనేశ్వరుడికి ఒక వరం ప్రసాదించాడు పరమేశ్వరుడు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా పరిఢవిల్లుతావని చెప్పి ఆశీర్వదించాడు. అప్పటి నుంచి త్రయోదశి తిథి వచ్చే రోజున శనివారం నాడైతే నువ్వుల నూనెతో శనీశ్వరుని అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపోమ్మని చెప్పి ఈశ్వరుని, శనీశ్వరుని వేడుకుంటారు అందరూ కూడా. మరి నిజంగా ఆలోచిస్తేనండి, దశరథ కృత శని స్తోత్రం అనేది ఉంది. దశరథ మహారాజు రచించిన శని స్తోత్రం గురించి పురాణ కథ కూడా ఉందండి. దశరథుని తపస్సుకు మెచ్చిన శనీశ్వరుడు దశరథుడు కోరిన వరం ప్రసాదించి మరో వరం కోరుకోమన్నాడు. అప్పుడు దశరథుడు, శనిదేవ, నేటి నుండి మానవులను ఎవరిని మీరు బాధించకూడదు, బాధించవద్దు అని ఆ వరం ఇవ్వండి అని చెప్పి కోరుకున్నాడు. అప్పుడు శనిదేవుడు, అది సాధ్యం కాదయ్యా, నువ్వు నన్ను స్తుతిస్తూ స్తోత్రం రచించు, అది పఠించిన వారిని నేను బాధించను అని చెప్పి వరం ఇచ్చేసండి. ఆ వరానికి అనుగుణంగా దశరథుడు రచించిన స్తోత్రమే శని స్తోత్రం. ఈ దశరథుడు రచించిన శని స్తోత్రం మన ఆధ్యాత్మిక గ్రంథాలు అంటే పూజా గ్రంథాలు, పూజా స్టోర్స్లో పూజా గ్రంథాలు ఎక్కడైతే దొరుకుతాయో అక్కడికి వెళ్తే మీకు తప్పనిసరిగా లభిస్తుంది శని స్తోత్రం. దాని దగ్గర దశరథ మహారాజు విరచిత అని ఉంటుంది, అది తీసుకోండి. దాంట్లో ఉండే విధంగా ఆచమనం చేయటం, అక్షంతలు సశాస్త్రీయంగా ఎలా చేయాలి, పూజా విధానం, శనిని ఎలా స్తుతించాలి స్తోత్రంతో సహా ఉంటుంది. అది చదువుకున్న వాడికి శని త్రయోదశి యొక్క ఆశీస్సులుండి మరి శని ప్రభావం వాళ్ళ మీద పడదు, వాళ్ళకి ఆనందంగా సంతోషంగా ఉంటుంది. కాబట్టి శని త్రయోదశి రేపు 18వ తారీఖు వస్తుంది. నెల 18వ తారీఖు ఇంపార్టెంట్. శని త్రయోదశి 18th వస్తుంది. మరి ఆ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలు ఉంటాయి, ఆ నవగ్రహాల పూజలు చేసి ప్రత్యేకంగా శనీశ్వరుడికి తైలాభిషేకం చేసి ఒక నల్ల నువ్వుల గుడ్డ వేసి నువ్వులు తర్వాత ఇవన్నీ కూడా జల్లి మరి శనీశ్వరుడి ఆశీస్సులు మాత్రం తీసుకోండి తప్పనిసరిగా. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమార్గజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం అని మంత్రం చదువుకున్నా, లేదు ఇంకా రాలేదు మనం, అది కూడా కాదు, ఏదైనా ఇంకేదైనా చెప్పండి అంటే ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః. మనం 9 ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడల్లా ఓం శనీశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణాలు చేస్తే శని బాధల నుంచి, ఈతి బాధల నుంచి, నైతిక బాధల నుంచి, మానసిక బాధల నుంచి మనకి విముక్తి కలుగుతుందండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.